నమస్తే, welcome to Bhaavath media news. Pahilwanpur గ్రామ సర్పంచ్ గా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పైళ్ల పద్మమోహన్ రెడ్డి నామినేషన్ వేశారు. సోమవారం పహిల్వాన్పూర్ గ్రామ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, మహిళలతో కలిసి భారీగా ర్యాలీగా వెళ్లి రెడ్ల రేపాక క్లస్టర్లో నామినేషన్ వేశారు. గ్రామ ప్రజల మద్దతుతో ఎన్నికల్లో గెలిపిస్తే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని అన్నారు. గ్రామానికి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా సేవ చేసే అవకాశం కల్పించాలని గ్రామ ప్రజలందరినీ, యువతులని, మహిళలని, విద్యావంతులను గ్రామ ప్రజలందరూ కూడా మంది మనసుతో ఆదరించి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించి ఆశీర్వదించగలగరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాతో పాటు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ఎలిమినేటి జంగారెడ్డి, తుమ్మల వెంకటరెడ్డి, రామరెడ్డి వెంకటరెడ్డి, బుచ్చిరెడ్డి, శ్రీశైలం రెడ్డి, బద్దం సంజీవారెడ్డి, సాయి పాల్గొన్నారు.
నమస్తే.
నా పేరు పైల్ల పద్మ. పైల్వాన్పురం ప్రజలందరికీ నమస్కారం. నాకు ఓటేసి నన్ను గెలిపించండి. మీకు ఎల్లవెల్ల ఊళ్ళోనే ఉండి మీకు సహాయం చేస్తాను.
నమస్కారం, నా పేరు పహిల మోహన్ రెడ్డిని. ఈ అమూల్యమైన ఓటుని మా వేసి గెలిపించి మీ అవసరాలను బట్టి అన్ని పనులు చేసి మీకు ఎల్లవేళలా ఆదుకుంటాను. ఆ పైలంపురం గ్రామాన్ని మొత్తం అభివృద్ధి చేస్తాను. ప్లస్ పెద్దలు జంగారెడ్డి కానీ, మా సంజయ్ రెడ్డి కానీ, తుమ్మల వెంకటరెడ్డి కానీ, నారసింహారెడ్డి కానీ అందరి ఆధ్వర్యంలో ఓట్లు వేసి నన్ను గెలిపించగలరని మనవి. నన్ను ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరుతున్నాను.
ఊరు పెద్దలందరూ అందరికీ నమస్కారం.
స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మన పైల్వాన్పురం గ్రామ పంచాయతీ నుంచి మన కార్యకర్తలు కానీ మన గౌరవ పెద్దలందరూ కూడా ఒక మంచి వ్యక్తిని బలపరిచి నిలబరిచారు కాబట్టి వారికి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన పైల్వాన్పురం అభివృద్ధిలో రోడ్లు కానీ నీళ్లు కానీ ఇంకేదైనా సమస్యలు ఉంటే తప్పకుండా ఆమె ఆమె కాకుండా మా అందరి సహకారంతో కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ ఏదైతుందో అవన్నీ విధాలుగా సహకరించుకొని తీసుకొస్తామని, పైల్వాన్పురం అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి ఆమెకు అత్యధిక మెజార్టీతో ఓట్లేసి మన పైల్వాన్పురం గ్రామ ప్రజలందరూ కూడా గెలిపించాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాము.
మూలంగా ప్రజలకు ఒక చెప్ చెప్పదలుచుకుంది ఒకటి మర్చిపోయినా మీరు అందరూ జాగ్రత్తగా వినండి. మన ఊర్లో పరిపాలన పద్మగారికి గెలిస్తే ఎలా ఉంటుందో మీ అందరూ తెలుసు. కాకుండా వేరే వాళ్ళు గెలిస్తే పరిపాలన ఎవరి చేతులు ఉంటుందో మీ అందరూ తెలుసు. మన ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఎలా జరిగిందో మీ అందరూ తెలుసు. పరిపాలన ఒక అవతల వ్యక్తి గెలిస్తే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఢిల్లీ నుంచి పాలిస్తారు చూసినావా, అలా ఉంటుంది. పద్మ గెలిచిందనుకో, పద్మని ఇంటికి పోవచ్చు మనందరం. కానీ వాళ్ళ ఇంటికి పోవాలంటే ఒక నలుగురు కలిసిపోవాలి. మీకు తెలిసి ఉంటుంది, ఎవరో పేర్లు చెప్పా. ఒకరి ఒక సర్పంచ్ దగ్గరికి అవతల వాళ్ళు గెలిస్తే నలుగురు ఇండ్ల దగ్గర పోవాలి. ఈ రోజు ఒక పంచాయతీ ఉంటే రాత్రి నుంచే మందు తాపేయాలి, గుర్తుపెట్టుకోండి ప్రజలందరూ, రాత్రి నుంచే మందు తాపేయాలి. ఒక చిన్న పంచాయతీ పోలీస్ స్టేషన్ పోవాలంటే సర్పంచ్ దగ్గర పోలేం మనం. ఇంకా వ్యక్తుల దగ్గర పోయి తిరుక్కుంటూ తిరుక్కుంటూ మనం ఒక సర్పంచ్ దగ్గర పోవాలంటే ఈ వ్యక్తులకు రోజు మందు తాపేయాలి. ఇలాంటి పరిస్థితి మన ఊర్లో రావద్దు. మీరు అందరూ చెప్తారు, చేతులు ఎత్తి దండం పెడుతున్నా, మీరందరూ పద్మగారికి ఓటేయండి, మంచి పరిపాలన అందిస్తారు. మీ అందరం మేము పద్మేమో ఉంటాం, ప్రజలందరూ హ్యాపీగా ఉంటారు. కానీ అరాచక పాలన వస్తుంది, అవతల పార్టీ గెలిస్తే అరాచకం వస్తుంది. మీ అందరూ తెలుసు అరాచకం అంటే ఎలా ఉంటుందో, రోజు చూస్తున్నారు కదా. ఆ అరాచక పాలనకు స్వస్తి చెప్పండి. మీ అందరు చేతులెత్తి దండం పెడుతున్నా, ప్లీజ్. జై తెలంగాణ. లోకల్ బాడీ ఎలక్షన్లు జరుగుతున్నందున మనందరం కూడా టీఆర్ఎస్ పార్టీని అత్యధికంగా మన జిల్లా మండల వ్యాప్తంగా కాకుండా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అత్యధికంగా గెలిపించుకొని ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని. ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పకపోతే ఈ రెండు వేల రూపాయల పెన్షన్తో ఆగిపోతుంది. ఈ వృద్ధులకు నాలుగు వేలు ఏదైతే ఇస్తున్నాడో ఆ పెన్షన్ మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇంకా పెన్షన్ అనేది రాదు, కొత్త పెన్షన్ రావు. రెండోది పెరుగుదల అనేది ఉండదు. ఇంకోటి ఈ వడ్లకు బోనస్ ఇస్తున్నాడు, ఆ బోనస్ లేదు. రుణమాఫీ అందరికి కాలేదు. దీని రైతు బంధు ఈ ఒక్కసారి వేస్తే వేస్తాడేమో, కానీ ఈ మూడు సంవత్సరాలు మళ్ళీ రైతు బంధు మర్చిపోవాల్సింది రైతులు. కాబట్టి ఈ కరెంటు బిల్లు పెంచుతున్నాడు, బస్ ఛార్జీలు పెంచుతున్నాడు. ఇవన్నీ మనం గనుక కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నేను ఎలా చేసినా పరిపాలన బాగుంటుందని చెప్పేసి వాళ్ళ ఇష్టము ఇష్ట ఇష్టారహితంగా పరిపాలన చేసుకుంటూ పోతారు. కాబట్టి మనము ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక చెంపపెట్టు లాంటిది. కాబట్టి మనం అత్యధికంగా మా ఊరే మా ఊరు ఎలా గెలుస్తుంది కాకుండా మండల్లో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా మనం సర్ సర్పంచ్లని అత్య అత్యధికంగా గెలిపించుకుంటే కనుక మనకు రావాల్సినవి అన్నీ కూడా మహిళలకు ఇరవై ఐదు వందలు అవుతుందండి.
ఉండు మేడం మేడం ఆన్
ఈ ఉచిత హామీలు ఇచ్చింది కదా, ఫోర్ ట్వంటీ హామీలు అంటారు, అందరు చెప్తుంటారు కదా.
ఓకే ఓకే
ఈ తులం బంగారం, ఆ తులం బంగారం ఏడో ఏది ఏడో అది కాదు.
సబ్ సబ్ ఆగండి ఒక నిమిషం,
కాబట్టి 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 మన అందరం ప్రజలందరూ కూడా నేను నేను తెలియజేయండి ఏంటంటే ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు లాంటి ఈ కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరవు.
ఆగండి ఆగండి నన్ను.
కాబట్టి నేను రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నాను, జిల్లా వ్యాప్తంగా మా ఊరు ప్రజలకు ఆల్రెడీ గెలుపనేది మాకు మీరు చూస్తూ అర్థమైపోయింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొడితే కనుక ప్రజలు ప్రశాంతంగా ఉండగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. మొన్న ఏదో జూబ్లీహిల్స్లో రిగ్గింగ్ చేసి రిగ్గింగ్ చేసి గెలిచిర్రు గెలిచిర్రు ఆ గెలిపే ఆ గెలిపే రాష్ట్రం అంతా జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఏదో విర్రవీగుతున్నారు. కాబట్టి మన పైల్వాన్పురం యూత్ యువత ఫస్ట్ మన ఊరు నుంచి స్టార్ట్ చేయాలి. యువత కానీ మహిళలు కానీ. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ పార్టీని చూడకండి. మీకు పింఛన్లు రావాలంటే పింఛన్లు రావాలంటే మీకు రెండు వేల పింఛన్, నాలుగు వేలు ముసలి ఎవరున్నా నాలుగు వేలు రావాలంటే కాంగ్రెస్ పార్టీని చెంపమికలు కొట్టినట్టు ఓటుతో మాత్రమే మనం సమాధానం చెప్పాలి. రెండోది, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు. మహిళలకు రెండు మహిళలకు రెండు వేల ఐదు వందలు మహిళలకు రెండు వేల ఐదు వందలు రావాలంటే మన అందరం కూడా కారు గుర్తు రాదు. ఇందులో మన అభ్యర్థికి ఏ గుర్తు వస్తుందో ఏ పార్టీని చూడకండి, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పదామని ప్రజలందరూ ఒకే తాటిపైన ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.